Hi friends, welcome to Gana Maddilety channel. Friends, రెండు పాలపల్ల కోడెలు, వ్యవసాయం కోడెలు అమ్మకానికి వచ్చాయి ఫ్రెండ్స్. నంద్యాల జిల్లా డోన్ మండలం గుమ్మకొండ నుంచి శివశంకర్ గౌడ్ గారు పంపించారు రెండు పాలపల్ల కోడెలు. అన్ని వ్యవసాయ పనులు చేస్తున్న కోడలు ఫ్రెండ్స్. 53, 54 సైజుతో ఉన్నాయంట. సో ఫ్రెండ్స్, ఇంకా రైతు నెంబర్ టైటిల్ ఉంటుంది. మీకు ఇంకేమైనా వివరాలు కావాలంటే కాంటాక్ట్ అవ్వండి రైతుకి. గుమ్మకొండ గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా. సో ఫ్రెండ్స్, 53 సైజు, 54 సైజు రెండు. సో రైతు నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఇలాంటివి మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number 9550718530. So friends, ఇంకా వీడియో పెట్టినాక రేటు, అడ్రస్ అన్ని వివరాలు కరెక్ట్గా పెట్టండి. ఇంకా ఫ్రెండ్స్, వీటి యొక్క ధర వచ్చేసి 1,35,000 చెప్పారు. సో ఇష్టం ఉంటే కాంటాక్ట్ అవ్వండి. ఇంకా నచ్చితే వీడియోపై లైక్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.